పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, పోప్ ఎన్నికలో ఈ పోప్ ఎన్నిక ప్రక్రియని కాన్క్లేవ్ అని పిలుస్తారు. ఈ కాన్క్లేవ్ జరిగేటప్పుడు వాళ్ళు ఎన్నిక చేస్తూ ఉన్నటువంటి భవనం ఏదైతే ఉందో, వాటికన్ సిటీలో ఉన్నటువంటి సెయింట్ పీటర్ స్క్వేర్లో సిస్టీన్ చాపెల్ అనేటువంటి ఒక పెద్ద హాల్ ఉంది. ఆ హాల్లో ఈ ఎన్నిక జరుగుతూ ఉంటుంది. ఆ హాల్లోకి ఈ ఎన్నిక చేసేటువంటి కార్డినల్స్ తప్ప ఇంకెవరూ వెళ్ళరు. మరి బయట ఉన్నటువంటి వ్యక్తులకి ఒక పోపు ఎన్నికయ్యాడా లేదా అనేటువంటి విషయం ఎలా తెలుస్తుంది అని అంటే రెండు సూచికల ద్వారా తెలుస్తూ ఉంటుంది. ఆ సిస్టీన్ చాపెల్ నుంచి బయటికి ఒక పొడవైనటువంటి చిమ్నీ ఉంటుంది. ఈ బయట ఉన్నటువంటి వారికి, అనగా సెయింట్ పీటర్స్ ఆ బసిలికా లేదా స్క్వేర్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా కనిపించే విధంగా ఒక చిమ్నీ ఉంటుంది. ఆ చిమ్నీలో నుంచి రెండు రకాల పొగలు బయటకు వస్తూ ఉంటాయి. ఒకటవది నల్లటి పొగ, రెండవది తెల్లటి పొగ. నల్లటి పొగ అర్థమేమిటి, తెల్లటి పొగ అర్థమేమిటి అనేది తెలుసుకుందాం. నల్లటి పొగ యొక్క అర్థం ఏమిటి అని అంటే, పోపుని ఎన్నుకునేటువంటి క్రమంలో వాళ్ళందరూ ఓటింగ్ వేస్తూ ఉంటారు లోపల కార్డినల్స్. అక్కడ 2/3 మెజారిటీ రావాలి. అంటే ప్రతి ముగ్గురులో ఇద్దరు ఏ వ్యక్తికైతే ఓటేస్తారో అతనికే గెలుపు అనేది సాధ్యమవుతుంది, అతనే పోపుగా ఎన్నికవుతాడు. ఇప్పుడు 135 మంది కార్డినల్స్ లోపలికి వెళ్ళి ఓటింగ్ వేస్తున్నారు. 135 మందిలో 90 మంది ఎవరికైతే ఓటేస్తారో వారే పోపు అవుతారు. కనుక లోపలికి వెళ్ళేటప్పుడు ఎవరు పోపు అవుతున్నారని ఎవరికీ తెలియదు. బయటికి వచ్చే వరకు కూడా బయట ఉన్నటువంటి ప్రజలకు పోపు ఎవరు అనేటువంటి విషయం తెలియదు. కనుక లోపల ఓటింగ్ జరుగుతూ ఉన్నప్పుడు ఓటింగ్లో ఎవరన్నా ఒక తుది ఫలితం అనేది తేలిందా లేదా అని తెలియడానికి ఈ నల్లటి పొగ, తెల్లటి పొగ ఉపయోగిస్తారు. ఇప్పుడు నల్లటి పొగ విషయానికి వచ్చినట్లయితే, ఏదైనా ఒక ఓటింగ్లో, అంటే రోజుకు 4 సార్లు ఓటింగ్ జరుగుతూ ఉంటుంది. ఉదయం 2 సార్లు, మధ్యాహ్నం 2 సార్లు. ఈ 4 సార్లలో ఫర్ ఎగ్జాంపుల్ మొదటిసారి ఓటింగ్ జరుగుతూ ఉంది. ఓటింగ్లో 2/3 మెజారిటీ రాలేదు. అప్పుడు ఏం చేస్తారంటే లోపల ఉన్న కార్డినల్స్ ఆ బ్యాలెట్ పేపర్స్ అన్నీ తీసుకొని వచ్చి ఆ చిమ్నీ దగ్గర పడేసి కొన్ని రసాయనాలు యాడ్ చేసి ఒక మంట పెడతారు. మంట పెట్టినప్పుడు ఒక నల్లటి పొగ బయటకు వస్తుంది. దాని అర్థం ఏంటి అని అంటే, రెండొంతుల అనగా మూడొంతుల్లో రెండొంతుల ఓట్లు ఎవరికి రాలేదు కనుక బయట ఉన్నటువంటి మీరందరూ కూడా కొత్త పోపు ఎన్నిక కోసం మీరందరూ ప్రార్థించండి, పవిత్రాత్మ దేవుణ్ణి ప్రార్థించండి, ఒక రైట్ వ్యక్తిని ఎంచుకునేలాగిన ప్రార్థించండి అని చెప్పి ఒక సూచిక వదులుతున్నారు. దాన్ని మనం బ్లాక్ స్మోక్ అని పిలుస్తున్నాం. నల్లటి పొగ బయటకు వస్తూ ఉంటుంది. మరి తెల్లటి పొగ ఎప్పుడు వస్తుందంటే, ఎవరైనా ఒక వ్యక్తికి 2/3 మెజారిటీ వచ్చినప్పుడు, అనగా 135 మంది కార్డినల్స్లో ఒక 90 మంది ఖచ్చితంగా ఎవరికైతే ఓటేస్తారో ఆ ఓటు వచ్చినప్పుడు ఒక న్యూ పోప్ ఎంచుకోబడతారు. ఎంచుకోగానే కార్డినల్ వెళ్ళి అక్కడికి అడుగుతారు, మీరు రెడీగా ఉన్నారా పోప్ పదవిని స్వీకరించడానికి అని అంటే, నేను రెడీగా ఉన్నాను అని అంటే అప్పుడు తెల్లని పొగ వాళ్ళు విడుదల చేస్తారు. దాని అర్థం నూతన పోపు ఎంచుకోబడ్డారు అని.
ఈ తెల్లటి పొగ నల్లటి పొగ అనే ఈ ఆచారము దాదాపుగా 12వ శతాబ్దం నుంచి ఉన్నప్పటికీ 19వ శతాబ్దంలో ఇది మరింత ప్రాచుర్యాన్ని పొందింది. 19వ శతాబ్దం నుంచి ప్రపంచవ్యాప్తంగా దీన్ని వ్యాప్తి చేయడం మొదలైంది. ఎందుకంటే అప్పుడే టీవీలు, న్యూస్ పేపర్లు ఇవన్నీ అప్పుడే బాగా ఎక్కువగా వచ్చాయి కనుక అప్పటి నుంచి ఇది ప్రపంచం మొత్తం తెలియడం ప్రారంభమైంది. అయితే క్రీస్తు శకం 12వ శతాబ్దం నుంచే ఈ ఆచారం కొనసాగుతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం.